Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే మనం చాలా సింపుల్ గా చిట్టి కాజాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ చిట్టి కాజాలు ఇంత టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందుగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ మైదా పిండిని అయితే తీసుకోండి. పిండిని అయితే మీరు ఎన్ని కాజాలు అయితే కావాలనుకుంటున్నారో అంతకి సరిపడినంత అయితే తీసుకోండి. మేమైతే 2 కప్స్ మైదా తీసుకున్నాం. ఈ కాజానైతే గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేస్తాను. నేనైతే అప్కమింగ్ వీడియోస్ లో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఇలా తీసుకున్న మిశ్రమంలో అయితే కొంచెం ఉప్పు వేసుకోండి. లైట్ గా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఈ కాజా రెసిపీ అయితే చేసుకోవడానికి కష్టమనే అనిపిస్తుంది, కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ గానే ఉంటుంది. ఇలా కలుపుకున్న మిశ్రమంలో అయితే ఒక 2 to 3 table spoons నెయ్యి వేసుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చెప్తున్నాను, మీరు స్కిప్ చేయాలనుకుంటే నెయ్యిని స్కిప్ చేసి ఆ ప్లేస్ లో అయితే నూనెని యూస్ చేసుకోవచ్చు. నూనె యూస్ చేయాలనుకునే వాళ్ళైతే మీరు ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే యూస్ చేసుకోవచ్చు. అంటే Freedom, sunflower rice bran oil ఇలాంటి ఆయిల్స్ అయితే యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు హీట్ చేసుకొని అయితే ఈ మిశ్రమంలో వేసుకోండి. మాక్సిమం నెయ్యి యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ ఎవరైనా పడని వాళ్ళు ఉంటే మాత్రం ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యి మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత అయితే ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ బ్యాటర్ కి ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో సేమ్ అలాగే అయితే ముద్దలాగా అయితే కలుపుకోండి. ఈ రెసిపీకి అయితే మీరు ఎంత సాఫ్ట్ గా కలుపుకుంటే మనకి రెసిపీ అనేది అంత టేస్ట్ గా అయితే వస్తుంది. కలిపేటప్పుడు కూడా ఇలా కొంచెం చేతికి నెయ్యిని అప్లై చేసుకొని అయితే ఇలా మిక్స్ చేసుకోండి. మనం ఈ మిశ్రమాన్ని సాఫ్ట్ గా కలుపుకుంటే మనకి పొరలు పొరలుగా చాలా బాగా అయితే వస్తుంది రెసిపీ అనేది. నేను ఈ రెసిపీ అయితే ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే యూట్యూబ్ వీడియోకి షూట్ చేయలేదు. సెకండ్ టైం అయితే ఇప్పుడు చేసే ప్రాసెస్. అంటే నేను రెసిపీ పర్ఫెక్ట్ గా వచ్చిందో రాదో అని అయితే ట్రై చేశాను, పర్ఫెక్ట్ గా వచ్చింది. సో అందుకని అయితే షేర్ చేస్తున్నా. అంటే నేను అన్ని రెసిపీస్ కి అయితే ట్రయల్స్ వేయను, ఏమన్నా కొంచెం డిఫికల్ట్ గా రాకపోవచ్చు అనిపించిన రెసిపీస్ అయితే ట్రయల్స్ వేస్తాను. కానీ ఆ ట్రయల్స్ లో కూడా పర్ఫెక్ట్ గానే వస్తుంది. ఏ రెసిపీ అయినా సరే మనం ఇంట్రెస్ట్ గా చేస్తే మనకి రిజల్ట్ బాగానే వస్తుంది. అసలు ఈ రెసిపీ చేయడానికి ఒక స్టోరీ ఉంది, అదైతే చెప్తాను. కాలేజ్ లో మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే ఈ రెసిపీ నేను ట్రయల్స్ వేసినప్పుడు స్నాప్ పెట్టాను. సో తను చూసేసి నాకు కూడా కావాలంది. అప్పుడైతే అవి అయిపోయినాయి, నేను జస్ట్ ట్రయల్స్ కి కొన్నే చేశాను. నెక్స్ట్ టైం యూట్యూబ్ లో లాంగ్ వీడియోకి చేసినప్పుడు అయితే తెస్తానని చెప్పాను. 1 మినిట్ ఆగండి, మళ్ళీ చెప్తాను. ఈ పిండి ముద్దనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోండి, మూత పెట్టేసి. కుదిరితే ఏదన్నా ఒక వెట్ క్లాత్ ఉంటే అదైనా సరే వేసి పక్కన పెట్టేసేయండి. ఒక అరగంట తర్వాత అయితే ఈ మిశ్రమాన్ని తీసి చూడండి, ఇలాగైతే ఉంటుంది సాఫ్ట్ గా. మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఒక 3 to 4 parts గా అయితే డివైడ్ చేసుకోండి మీరు తీసుకున్న పిండిని బట్టి. చిట్టి కాజాలని చెప్పాను కదా, సో అందుకని అయితే పిండిని 3 to 4 parts గా అయితే డివైడ్ చేస్తున్నా.
ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత అయితే పూరి చేసుకునే పీట ఉంటుంది కదా, దాని మీద అయితే ఇలా పిండిని అయితే వేసుకోండి. కుదిరితే మీరు ఫ్లోర్ మీద అయినా సరే చేసుకోవచ్చు. మేమైతే ఇలా ప్లేట్ మీద అయితే ప్రిపేర్ చేస్తున్నాం. పిండిని అయితే ఇలా చల్లేసి మొత్తం ఫ్లోర్ మీద కానీ ప్లేట్ మీద కానీ, తర్వాత అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ముద్దనైతే ఇలా డిప్ చేసేసి పిండిలో పల్చగా చపాతీ లాగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ పిండి ముద్దనైతే వీలైనంత పల్చగా అయితే చెయ్యండి. మందంగా ఉందంటే మనకి పొరలు పొరలుగా రావాలి కదా గాజా అంటే, లోపల దాకా అయితే కాలదు. సో పల్చగా అయితే ప్రిపేర్ చేసుకోండి. పూరీ పీట అలాగే పూరీ ప్రెస్ మీద చేయడానికి అయితే కుదరదు. సో అందుకనైతే ఇలా ప్లేట్ మీద లేకుంటే ఫ్లోర్ మీద అయినా సరే చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ప్రాసెస్ అయితే జాగ్రత్తగా వింటూ చూస్తూ అయితే ప్రిపేర్ చేసుకోండి. మీరైతే ఈ చపాతీని చెప్తున్నాను కదా, వీలైనంత పల్చగా అయితే ప్రిపేర్ చేసుకోండి. అంటే మరి తునిగిపోయేంత కాకుండా కొంచెం పల్చగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇదిగోండి ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఇంత పల్చగా చేసుకున్న తర్వాత అయితే దీని మీద అయితే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత అయితే మీకు కావాలంటే ఇలా మొత్తం అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే దీని మీద కొంచెం పొడి పిండిని అయితే చల్లుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే పొడి పిండిని మొత్తం అయితే చల్లేసేయండి. తర్వాత అయితే దీనికి ఉన్న ఎడ్జెస్ అన్ని కట్ చేసేసుకోండి. మనకైతే పర్ఫెక్ట్ షేప్ లో అయితే కాజా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న ఎడ్జెస్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ మీద అయితే పరుచుకోండి. తర్వాత అయితే ఇప్పుడు మనం పెట్టుకున్న ఎడ్జెస్ మీద కూడా లైట్ గా అయితే పిండిని చల్లుకోండి. చూడండి, మనకి ఎడ్జెస్ అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి కదా. సో ఇప్పుడైతే మనం దీన్ని అయితే రోల్ చేసుకోవాలి. ఇది రోల్ చేసుకునేటప్పుడు అయితే నేను చెప్పిన టిప్స్ అయితే తప్పకుండా పాటించండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇలా రోల్ చేసుకునేటప్పుడు అయితే ఇలా పిండిని అయితే పైన చల్లుకుంటూ ఉండండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా మనం ఒక రోల్ చేసిన తర్వాత ఆ పిండిని అయితే పైన నుంచి ఇట్లా అప్లై చేసేసి మళ్ళీ రోల్ చేస్తూ పిండిని అప్లై చేస్తూ అయితే ఈ ప్రాసెస్ ని మొత్తం చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. ఈ వీడియో అయితే ఈ రోజు ఆఫ్టర్నూన్ 3 PM కి అయితే అప్లోడ్ చేయాల్సింది. బట్ స్టడీస్ వల్ల అయితే నేను అప్లోడ్ చేయడం అయితే లేట్ అయింది. నిన్న ఈవినింగ్ అయితే హాఫ్ ఎడిట్ చేశాను వీడియోని. ఇంకా తర్వాత అసైన్మెంట్ వర్క్ ఉండేసరికి అయితే ఆ హాఫ్ వాటికే ఎడిట్ చేశాను. ఇంకా ఈ రోజు అయితే కుదిరింది ఇప్పుడు చేయడానికి. ఇప్పుడు కూడా అప్లోడ్ చేసే 1 అవర్ ముందు అయితే ఎడిట్ చేస్తున్నా. కాలేజ్ కి వెళ్ళి వచ్చి చేస్తున్నా. ఇక్కడ నేను ఈ చపాతీని ఇలా కట్ చేస్తున్నాను కదా, ఎందుకంటే నాకు మొత్తం ఈక్వల్ పార్ట్స్ లో అయితే కావాలి. సో అందుకని అయితే కట్ చేసి ఇలా అడ్జస్ట్ చేస్తున్నా. మీరు కూడా ఇలానే చేసుకోండి. ఒక పక్క స్టడీస్ చూసుకుంటూ ఒక పక్క యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం అయితే చాలా టఫ్ గానే ఉంటుంది. అందుకనైతే లాంగ్ వీడియోస్ వీక్లీ 2 అప్లోడ్ చేస్తాం. ఒక రోజేమో మా సిస్టర్ వీడియో చేస్తుంది, ఒక రోజేమో నేను వీడియో చేస్తాను. ఇంకా షార్ట్స్ విషయానికి వస్తే రోజు అయితే ఒక షార్ట్ అప్లోడ్ చేస్తాం, అది కూడా మాకున్న టైమింగ్స్ ని బట్టి.
చపాతీని అయితే ఇలా మొత్తం రోల్ చేసుకున్న తర్వాత అయితే ఇలా ఎడ్జెస్ లో అయితే కొంచెం వాటర్ ని అప్లై చేసుకొని ఇలాగైతే చేసుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే రోల్ అయితే చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి కాజాలు అనేవి పొరలు పొరలుగా అయితే బాగా వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే మాకు ఈ వీడియోస్ చేయడంలో మా మదర్ కూడా బాగా హెల్ప్ చేస్తారు. సో మాకైతే యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోవడానికి మంచి సపోర్ట్ అయితే ఉంది. అప్పుడప్పుడైతే వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి లెంతీగా ఉంటాయి కదా, ఆ వీడియోస్ ఎడిటింగ్ చేయాలంటే చాలా విసుగు అయితే వస్తుంది. బట్ సక్సెస్ అవ్వాలంటే తప్పదు కదా, కష్టమేం లేకుండా మనం ఎందులో కూడా సక్సెస్ అయితే అవ్వలేం. సో కష్టమైనా సరే కంటిన్యూ అయిపోవాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే ఈ రోల్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలానే మీరు ప్రిపేర్ చేసుకున్న రోల్స్ అన్నిటిని అయితే కట్ చేసుకోండి. మరీ మందంగా మరీ సన్నగా అయితే కట్ చేసుకోకుండా మీడియంగా ఇలాగైతే కట్ చేసుకోండి. తర్వాత అయితే ఒక్కొక్క పీస్ తీసుకొని నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే ఒకసారి ఆ పీస్ మీద వేలితో నొక్కేసి తర్వాత అయితే ఇలా చపాతీ కర్రతో అయితే రుద్దుకోండి. మరీ గట్టిగా అయితే ప్రెస్ చేయకండి. ఇప్పుడైతే కాజాలోకి పాకం కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అయితే ఒక కప్పు మైదా పిండి తీసుకుంటే మీరైతే ఒక అరకప్పు చక్కెర తీసుకోండి. తర్వాత అయితే ఇందులో షుగర్ మునిగేంత వరకే వాటర్ అయితే పోసుకోండి. మరీ ఎక్కువ వాటర్ అయితే పోసుకోకండి, జస్ట్ షుగర్ మునిగేంత వరకే వాటర్ ని పోసుకోండి. తర్వాత కాజాలు ఫ్రై చేసుకోవడానికి అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని అయితే హీట్ చేసుకోండి. మరీ ఎక్కువ హీట్ అవ్వక ముందు అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిట్టి కాజాలను అయితే ఇలా నూనెలో వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఈ చిట్టి కాజాలు అయితే నూనెలో వాటంతట అవే ఫ్రై అయ్యేదనో పైకి వస్తాయి. మీరైతే గరిటెతో తిప్పాల్సిన అవసరం ఏమీ లేదు. మీరైతే గరిటెతో తిప్పకండి, అవే పైకి వస్తాయి. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. ఇందాక అసలు చిట్టి కాజాలు ఎందుకు చేస్తున్నానో అని చెప్తూ 1 మినిట్ ఆగమని చెప్పాను కదా, 5 మినిట్స్ అయిపోయింది. ఇంకా చెప్పలేదేందబ్బా అనుకుంటున్నారా? ఇప్పుడు చెప్తాను వినండి. అయితే లాంగ్ వీడియో చేసినప్పుడు తెస్తానని చెప్పాను కదా కాజాలు, కానీ నేనైతే తీసుకొని వెళ్ళడానికి అయితే కుదరలేదు. నిజానికైతే ఈ కాజాలు నేను కాలేజ్కి తీసుకొని వెళ్ళడానికైతే చేశాను, బట్ తీసుకొని వెళ్ళడానికైతే కుదరలేదు. తర్వాత రోజైనా సరే తీసుకొని వెళ్దాం అనుకున్నా, కానీ ఆ రోజు కూడా కాలేజ్కి అయితే వెళ్ళలేదు. నేనైతే కాలేజ్కి తీసుకొని వెళ్దామని ఒక బాక్స్లో అయితే ప్యాక్ చేసి కూడా పెట్టాను, బట్ అలా అయిపోయింది. అందరికీ తీసుకొని వెళ్దామని అయితే ఉంచాను, ఇంకా అవి మా ఇంట్లో వాళ్ళే కొన్ని తినేశారు. సో ఇంకా ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే బాగోదు కదా, సో అందుకనైతే ఇంకా అవన్నీ అయితే మేమే తినేసాం. అన్నీ అంటే ఎన్నో అనుకోకండి, అవి జస్ట్ ఒక 15 ఉంటాయేమో అంతే. షుగర్ సిరప్ ని తీగ పాకం పట్టుకున్న తర్వాత అయితే గ్యాస్ స్టవ్ ని ఆఫ్ చేసి 4 to 5 drops అయితే నిమ్మరసాన్ని వేసుకొని ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసుకోండి. షుగర్ సిరప్ తీగ పాకం అంటే మనం గులాబ్ జామ్ కి పట్టుకుంటాం కదా, సేమ్ అలాగైతే పట్టుకోండి. ఈ కాజాల్ని ఫ్రై చేసుకోవడానికి గ్యాస్ స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్ లో అయితే పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మనకి కాజాలు అనేవి లోపలి వరకు అయితే బాగా కుక్ అవుతాయి. చూడండి, మనకి కాజాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే వీటిని షుగర్ సిరప్ లో వేసుకుందాం. ఈ షుగర్ సిరప్ లో మీరు నిమ్మరసానికి బదులుగా పటిక కూడా యూస్ చేసుకోవచ్చు. పటిక అంటే కలకండ, పచ్చకర్పూరం అయితే కాదు. ఈ పటిక అయితే పచారీ షాప్స్ లో మాత్రమే దొరుకుతుంది. ఈ పటిక లేదా నిమ్మరసం వేసుకోవడం వల్ల అయితే మనకి చక్కెర పాకం అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది. కాజాల్ని షుగర్ సిరప్ లో వేసిన తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ ఉంచేసి అయితే తీసేయండి. ఆ షుగర్ సిరప్ లో ఈ కాజా మునిగిన వెంటనే అయితే తీసేసి ఒక ప్లేట్ లో అయితే సర్వ్ చేసుకోండి. చూడండి, మనకి చిట్టి కాజాలు ఎంత బాగా కుదిరాయో. యాస్టీస్ నేను చెప్పిన ప్రొసీజర్ నే ఫాలో అయితే ఈ చిట్టి కాజాల్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. చిట్టి కాజాల రెసిపీ నేను ఇంత కష్టపడి వీడియో చేసి పోస్ట్ చేశాను కదా, మరి ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీ వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూడండి. మన ఛానల్ది ఇన్స్టా లింక్ కూడా ఉంది, తప్పకుండా ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం. Thank you for watching.